సార్, మా పరిస్థితులు అంటే తుఫాను ప్రభావం పెద్దగా మా జిల్లా పైన ఏం లేదు, కానీ వర్షాభావ పరిస్థితి వలన పెద్ద ఎత్తున నష్టపోయాం సార్. ఖరీఫ్లో కానీ పెద్ద ఎత్తున పెద్దగా నష్టపోయినాం సార్. అంటే జూన్లో వేసిన విత్తనం దాదాపుగా అరవై రోజులు అనేది వర్షాభావ పరిస్థితుల వలన వేరుశనగ కావచ్చు, పత్తి ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఎక్కువ నష్టపోయినాం సార్. ఇన్సూరెన్స్ చేసుకోలేదు సార్. ఇన్పుట్ సబ్సిడీ అంటే దాని గురించి ప్రస్తావన కూడా ఎక్కడికైనా ప్రభుత్వం అనేది కూడా చేయలేకపోతారు సార్. కానీ మన యథార్థంగా ఎప్పుడు కానీ రాజశేఖర రెడ్డి అన్న ముఖ్యమంత్రి కూడా ఒక మాట చెప్పేవారు సార్, చంద్రబాబు నాయుడు గారు కానీ కరువు రెండు కౌల పిల్లలు అని చెప్పేవారు సార్. ఆ పరిస్థితి మళ్ళీ కూడా ఈ సమయం ఈ ఖరీఫ్లో కూడా మాకు వచ్చేసింది ఈ జిల్లాలో. కాబట్టి దీన్ని కూడా ఒత్తిడి పెద్ద ఎత్తున కూడా పార్టీ కూడా ఆలోచన చేయాలి సార్. ఎందుకంటే లాస్ట్ ఖరీఫ్ కావచ్చు, రబీ కావచ్చు, అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రెండు దెబ్బతిన్నాం సార్. ఇతురు కూడా ఖరీఫ్లో దెబ్బతిన్నాం, పూర్తిగా దెబ్బతిన్నాం సార్. ఒకవేళ మొక్కజొన్న అక్కడక్కడ వచ్చినా కూడా రెండు వేల ఏడు వందలు రెండు వేల ఎనిమిది వందలు క్వింటాల్ ఉండేది, ఇప్పుడు కేవలం పదిహేడు వందలు పద్దెనిమిది వందలు ఉంది సార్. ఉల్లి వేసుకున్న ఏదైనా కానీ రైతు అమ్మాలంటే మూడు ఉల్లి అయితే కేజీ మూడు రూపాయలు అడుగుతున్నారు సార్. బయట మార్కెట్లోకి మళ్ళీ ఎవరైనా పోయి కొనాలంటే పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయలు సార్. ఈ పరిస్థితి ఉంది. ప్రభుత్వం అంతా దళారులకు మాత్రమే సపోర్ట్ చేస్తా ఉంది, రైతుకు మాత్రం ఎక్కడ లేదు సార్. దాదాపుగా ఈ వర్షాభావ పరిస్థితుల వలన ఉమ్మడి అనంతపురం జిల్లా కూడా పరిస్థితి కూడా అట్లే ఉంది సార్. కాబట్టి దీన్ని కూడా మనం పార్టీ అనేది కూడా సీరియస్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది సార్. ఎందుకంటే last two one and half year నుంచి అంటే రెండు ఖరీఫ్లు పోయినా సార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కానీ ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఇన్సూరెన్స్ లేదు, ఏది కానీ పరిస్థితి మాత్రం ఎక్కడ కానీ ఇవ్వలేదు, లేదు, దాని ప్రస్తావన లేదు సార్. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఇన్సూరెన్స్ చేసినారో వారికి నష్టం జరిగింటే నష్టపరిహారం కట్టిస్తామంటున్నాడు. కానీ ఇప్పుడు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా అయితే మనమే ప్రీమియం అనేది కూడా కట్టుకోలేదు చేస్తాం, అటువంటి పరిస్థితి లేకోకుండా పరిస్థితి కూడా ఉంది సార్. దీని కూడా తర్వాత హంద్రీనీవా కూడా మనం ఏమో ఆరు వేల మూడు వందల క్యూసెక్లు జీవో ఇచ్చి టెండర్లు పిలిచాం సార్. దాన్ని ఆరు వేల మూడు వందలని మళ్ళీ యథావిధంగా మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు అన్నారు సార్. దానికి దాదాపుగా ఫస్ట్ ఫేజ్కి ఎనిమిది వందల కోట్లు ఖర్చు పెట్టి మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లు కూడా ఇప్పుడు రావడం లేదు సార్. కేవలం రెండు వేల రెండు వందలు మాత్రమే వస్తూ ఉన్నాయి. దీని విషయాన్ని కూడా మీరు అందరూ కూడా పార్టీ కూడా ఆలోచన చేసి చేయాల్సిన అవసరం కూడా ఉంది సార్. ఇంకా మెడికల్ కాలేజీ విషయంలో అయితే మనం అనుకునే దానికంటే కూడా పెద్ద ఎత్తున కూడా దీనిపైన కూడా ప్రజల్లో స్పందన ఎక్కువ వస్తుంది. పబ్లిక్ ప్లేసెస్ లో అంటే కాలేజ్ ముందర కానీ ఎక్కడైనా బస్ స్టాండ్ దగ్గర ఏదైనా పెడితే ఈవెన్ తెలుగుదేశం పార్టీకి ఓటు బహిరంగ వేసిన వారు కూడా ఈ విషయంలో మేము పూర్తిగా కూడా మీరు మీరు తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉన్నామని చెప్పి వచ్చి సంతకాలు కూడా చేసిపోతున్నారు సార్ బహిరంగంగానే. తర్వాత ఇంకా మీరు చెప్పినట్లుగా పదకొండు తేదీ కానీ ఎక్కడైనా కానీ డేట్ ప్రకారం కూడా మీరు చేస్తే ఏం చేస్తే దానికి కూడా ఉండి కట్టుబడి ఉండి కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం సార్. అంత.